హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి tips ఉన్నాయండి. tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చింది అనేది మాత్రం మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదండి. ఆ విజిల్ అనేది మనం పెట్టినా కూడా ఒక్కొక్కసారి సరిగా రాకుండా ఉంటుంది కదండి. అది ఏంటో ప్రాబ్లం అని అనుకుంటామండి. అసలు దానికి ఏంటంటే ప్రాబ్లము, ఈ హోల్స్ ఉన్నాయి చూడండి, నేను చూపించాను చూడండి. ఆ హోల్స్లో వచ్చేసరికి మనం పప్పు అనేది పెడతాము, ఏవైనా పెడుతుంటాం కదండి. అవి వచ్చేసరికి ఆ డస్ట్ అనేది హోల్స్లో ఇరుక్కుంటుందండి. ఆ హోల్స్లో ఇరుక్కోవడం వల్ల మనకి విజిల్ అనేది సరిగా రాకుండా ఉంటుందండి. అలా మనం డస్ట్ అనేది క్లీన్ చేయాలి అని అంటే ఒక సూది ఉంటుంది కదండి. ఆ సూదికి వచ్చేసరికి దారం అనేది ఎక్కిస్తున్నానండి. అలా ఎక్కించిన తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా లోపలికి బయటికి అయితే తీసేయాలండి. మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. నేను డస్ట్ అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వీక్ ఒకసారో 10 డేస్కి ఒకసారి అట్లా క్లీన్ చేసామనుకోండి, ప్రెషర్ కుక్కర్ అనేది పాడవకుండా నీట్గా అయితే ఉంటుందండి. నేను చూపిస్తున్నాను చూడండి. మనం ఉడికించినప్పుడు ఏమైనా ఇరుక్కొని ఉంటాయి కదండి, అవన్నీ బయటకు వస్తాయండి. నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నాము అని అంటే ప్రెషర్ కుక్కర్ అనేది ప్రాబ్లం లేకుండా ఎక్కువ రోజులైతే మనకు వస్తుందండి. విజిల్ అనేది రాకుండా ఇబ్బంది పడతాం కదండి, అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. పిల్లలకు అనేది పాలల్లో మనము పొడి అనేది కలుపుతాం కదండి. ఆ పొడి అనేది ఏదైనా సరే అండి, పొడి అయినా పంచదార అయినా సాల్ట్ అయినా కారమైనా ఏదైనా సరే అండి, మనము ఎక్కువ వేస్తే ఎంత వేస్తున్నాం అనేది అర్థం కాదు కదండి. మనం కరెక్ట్గా ఇప్పుడు స్పూన్ అనేది పెట్టుకున్నాం కానీ స్పూన్ పైకే వేస్తాం కదండి. అలా లేకుండా మనకి కరెక్ట్గా స్పూన్ ఎంత ఉందో అంతే కావాలి అని అనుకున్నప్పుడైతే ఈ టిప్ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఈ డబ్బా ఉంది చూడండి, ఈ డబ్బాకు వచ్చేసరికి నేను ఇదైతే షుగర్ అండి. ఏదైనా సరే మీరు పాల పౌడర్ అయినా సరే అండి, పాల పౌడర్కైనా సరే అండి, మనం ఇలానైతే యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా వచ్చేసరికి మనం స్పూన్ అయితే తీసుకున్న తర్వాత మనం చక్కెర అనేది కరెక్ట్గా వచ్చేటట్లయితే మనం ఇలా అనేసుకున్నాం అనుకోండి, చూస్తున్నారు కదండి, ఇలా అనేసుకున్నామంటే మనం ఎంత కావాలో అంతే వేసుకోవచ్చండి. ఎక్కువ అనేది మనకి పడకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. చింతపండు అనేది మనం ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటాం కదండి. మనకి పంటల్లో అలా పండాయనుకోండి, చేలల్లో అట్లా తోటల్లో అట్లా పండితే మనం ఒకటేసారి తెచ్చిపెట్టేసుకుంటాం కదండి. ఈ విధంగా అయితే మాకైతే ఎక్కువగానే ఉందండి. మేము ఒకటేసారి 5 kgs అట్లా తెచ్చేసుకుంటామండి. మాకైతే చూస్తున్నారు కదండి, ఇది తీసుకుని కూడా మాకైతే 1 year 2 years పైన అయిందండి. అయినా కూడా కలర్ అనేది చేంజ్ అవ్వలేదు చూడండి. ఇలా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూస్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ వచ్చరికి చింతపండుకి ఇలాంటి పీచులు అనేవి ఉంటాయి కదండి, అవన్నీ లేకుండా తీసేసుకొని నీట్గా అయితే పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం చేసుకున్నామంటే కలర్ అనేది మారకుండా, పురుగు అనేది పట్టకుండా చింతపండు అనేది నీట్గా ఉంటుందండి. దానికి ఉండే నార గింజలు అన్నీ తీసేయాలండి, లేదంటే పురుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి. తర్వాత చింతపండుని వచ్చేసరికి చూస్తున్నారు కదండి, ఒక బాక్స్లో అయితే వేసుకోవాలండి. బాక్స్లో అయినా కవర్లో అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఈ విధంగా విడివిడిగా చేసుకుని మనం నీట్గా అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం కల్లుప్పు, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పు అయితే వేసేసుకోవాలండి. ఇలా రాళ్ళ ఉప్పు అనేది వేసుకుని మనం స్టోర్ చేసామనుకోండి, మనకైతే సంవత్సరాలైనా సరేనండి పురుగు పెట్టకుండా కలర్ అనేది మారకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేనైతే రాళ్ళ ఉప్పు అనేది వేస్తున్నానండి. బాక్స్లో ఇలా పెట్టేసుకుని కవర్లో అయినా పర్లేదండి, ఇలా పెట్టేసుకుని రాళ్ళ ఉప్పు అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగా కలిసేటట్టు చేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం స్టోర్ చేసామంటే చింతపండు కేజీలు అయినా సరేనండి, కేజీలు తెచ్చుకున్నా సరేండి, పురుగు అనేది పట్టకుండా నీట్గా అయితే ఉంటుందండి. కలర్ కూడా మారదండి, చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తామండి. మన దగ్గర కొబ్బరి చిప్పలు అనేవి ఎక్కువగా ఉంటాయి కదండి, మనం ఇంట్లో కొడుతుంటాము, దేవాలయంలో కొడుతుంటాము. ఇలా కొబ్బరి చిప్పలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామనుకోండి, అలా పెట్టినా కూడా అనండి బూజు అనేది వస్తుందండి. అలా బూజు అనేది రాకుండా కొబ్బరి చిప్పలు ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి, మంచిగా ఉండాలి అని అనుకుంటే ఈ విధంగా కొంచెమేనండి, ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి. కొంచెం ఆయిల్ అనేది తీసుకొని మీరు కొబ్బరి చిప్పకైతే ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొన్ని రోజులు మళ్ళీ మనకి ఎండు కొబ్బరి కావాలి అని అనుకుంటే మనం ఎండలో పెట్టేసామనుకోండి, మనకు కావాలంటే ఎండు కొబ్బరిగా అయినా యూజ్ చేసుకోవచ్చండి, లేదంటే ఈ విధంగా పచ్చి కొబ్బరిగా అయినా యూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా మంచి టిప్ అండి, మంచిగా అయితే వర్కౌట్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా మనం పెట్టేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఎన్ని రోజులైనా స్టోర్ అయ్యి ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. చూస్తున్నారు కదండి, నిమ్మకాయ అండి. నిమ్మకాయ అనేది మనం కట్ చేస్తామండి. ఇలా కట్ చేసినప్పుడు ఈ విధంగా పిండేసుకుంటాం కదండి. ఈ విధంగా పిండేసుకున్నప్పుడు మనకి విత్తనాలు ఉన్నాయి చూడండి, ఆ విత్తనాలు అనేవి కూడా వస్తాయండి. అలా రాకుండా ఉండాలి అని అంటే ఇలాంటి చిల్లుల గరిటె అనేది ఉంటుంది కదండి. ఇలాంటి చిల్లుల గరిటె అయితే ఒకటి తీసేసుకొని మనం ఈ విధంగా నిమ్మకాయ అనేది పిండేసుకున్నాం అనుకోండి, మనకి విత్తనాలన్నీ ఆ గరిటెలోనే ఉంటాయండి. మనమైతే మళ్ళీ మనం చేతులు పెట్టుకొని ఆ రసంలోంచి విత్తనాలు తీసేయడం అదంతా పెద్ద అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా మనకైతే నీట్గా అయితే ఉంటుందండి. ఈ విధంగా మనం నిమ్మకాయ రసాన్ని పిండేసుకున్న తర్వాత మనమైతే నిమ్మకాయ జ్యూస్ అనేది చేసుకుంటాము, లేకుంటే రైస్లో అయినా కలుపుకుంటాము. అలాంటప్పుడు మనం నీట్గా అయితే ఉంటుందండి. మనకి ఆ విత్తనాలు అనేవి రాకుండా నీట్గా అయితే ఉంటుందండి. చూడండి, ఏమున్నా సరే ఆ గరిటెలోనే ఉంటాయి కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లోకి వచ్చేసరికి కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ అనేది వేసుకున్న తర్వాత ఇలా వాటర్ అనేది వేసుకున్న తర్వాత కొంచెం కంఫర్ట్ అయితే వేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, కొంచెం అయితే కంఫర్ట్ అయినా సాఫ్ట్ టచ్ అయినా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే మీరు అదైతే వేసుకోవచ్చు అండి. నేనైతే చూడండి ఈ విధంగా కొంచెంగా అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరాన్ని కూడా పౌడర్ చేసి వేసుకోవాలండి. మీరు ఒకటైనా వేసుకోవచ్చు. మనం ప్రిపేర్ చేసుకునే లిక్విడ్ని బట్టి మనం 1, 2 అనేది తీసుకోవాలండి. నేనైతే ఒకటైతే తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటర్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటర్ని స్ప్రే బాటిల్లోకి అయితే వేసుకోవాలండి. ఇది వచ్చేసరికి బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ కర్టన్స్ ఉంటాయి కదండి, డోర్ కర్టన్స్ కానీ విండోస్ కర్టన్స్ కానీ స్ప్రే చేసామంటే మనకి 24 అవర్స్ మంచి సువాసన అయితే వస్తుందండి. మనకి ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అన్నీ పిండేసుకోవాలి అని అంటే మనకు అంత టైం ఉండదు కదండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా వచ్చేసరికి డోర్ కర్టన్స్ కానీ విండోస్ కర్టన్స్ కానీ మనం ఇలా స్ప్రే చేసామనుకోండి చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. కంఫర్ట్ అనేది ఎంత మంచి స్మెల్ వస్తుందో మీకు కూడా తెలుసు కదండి. కాబట్టి ఎంతో మంచి స్మెల్ వస్తుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామంటే ఇలాంటి స్లైడెడ్ విండోస్ అనేవి ఉంటాయి కదండి. ఇలాంటి స్లైడెడ్ విండోస్ ఉంటే దానిలోకి మట్టి చూడండి ఎలా ఎరుక్కొని ఉందో. ఈ విధంగా మట్టి ఉన్నప్పుడు మనం ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో అయితే ఈ టిప్లో అయితే నేను చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వచ్చేసరికి ఓల్డ్ బ్రష్ అనేది ఉంటుంది కదండి, ఈ ఓల్డ్ బ్రష్ అనేది తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఓల్డ్ బ్రష్ అనేది తీసుకున్న తర్వాత మనం ఒక పేపర్ అనేది పెట్టేసుకుని దాని లోపలికైతే మనం డస్ట్ని అంతా అయితే అనాలండి. మనం ఈ స్లైడెడ్ విండోస్ వచ్చేసరికి మనం వారానికి ఒకసారి క్లీన్ చేసినా సరే అండి, అసలు క్లీన్ చేసామా లేదా అన్నట్లు డస్ట్ పడిపోతుందండి. అసలు ఎలా వస్తుందో కూడా అర్థం కాదండి, అంత డస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా మనం ఈజీగా సింపుల్గా అయితే ఒక బ్రష్ తీసుకొని నీట్గా అయితే ఉండే డస్ట్ని అంతా అయితే మనం పేపర్లోకి అయితే నెట్టేసుకున్నాం అనుకోండి, పేపర్ని అయితే పడేసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం యూజ్ చేయొచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామంటే నిమ్మకాయలు అనేది మనం యూస్ చేస్తాం కదండి. యూస్ చేసిన తర్వాత మనం వచ్చేసరికి అవి ఏం అవసరం ఉంటుంది లేని పడేస్తామండి. వాటిని వచ్చేసరికి ఆ తొక్కలను వచ్చేసరికి పడేయకుండా మనం ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చండి. కాళ్ళకి మిడమల దగ్గర అక్కడ వచ్చేసరికి మనకి నల్లగా అయితే ఉంటుంది కదండి, అదేవిధంగా చేతులకు కూడా నల్లగా ఉంటుంది కదండి. ఈ విధంగా వచ్చేసరికి మనం దీంతో క్లీన్ చేసుకున్నామని అంటే మనం రెగ్యులర్గా అయితే చేయాలండి. ఒక రోజులో అయితే రిజల్ట్ అనేది తెలియదండి. మనం రెగ్యులర్గా ఈ విధంగా చేసామనంటే అయితే మనకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి నిమ్మకాయ అండి. నిమ్మకాయ అనేది మనం యూజ్ చేసిన తర్వాత దాన్ని అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దానిలోకి వచ్చేసరికి నేను బేకింగ్ సోడా అయితే వేస్తున్నానండి. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నిమ్మకాయ మీద బేకింగ్ సోడా అనేది వేసి మీరు ఫ్రిడ్జ్లో అనేది పెట్టారనుకోండి, ఫ్రిడ్జ్లో వచ్చేసరికి మనం అన్ని ఐటమ్స్ అనేవి పెడతాం కదండి. అలా పెట్టినప్పుడు స్మెల్ అనేది వస్తుందండి. అలాంటి స్మెల్ అనేది రాకుండా ఉండాలి అని అంటే జస్ట్ మనము నైట్ అంతా పెట్టేయాలండి. మార్నింగ్ పెట్టామనుకోండి మరుసటి రోజు ఉదయం వరకు ఉంచేయాలండి. నైట్ అంతా అలా పెట్టేసి మరుసటి రోజు తీసాము అని అంటే ఆ ఫ్రిడ్జ్లో ఉండేటటువంటి స్మెల్ అంతా మనకు బేకింగ్ సోడా అనేది తీసేసుకుంటుందండి. కాబట్టి ఫ్రిడ్జ్ అనేది చాలా ఫ్రెష్గా నీట్గా అయితే ఉంటుందండి, స్మెల్ అనేది లేకుండా. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, దీన్ని వచ్చేసరికి మన దగ్గర ఇలాంటి డోర్స్ అనేవి ఉంటాయి కదండి. డోర్స్కి ఫ్రంట్ ఉంటుంది కదండి ఓపెన్ చేసేది. ఇలా ఓపెన్ చేసేదాన్ని క్లీన్ చేసుకునేదానికైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. స్టీల్ ఇవి ఉంటాయి కదండి, ఈ స్టీల్వి క్లీన్ చేసేదానికైతే పాడైపోయిన నిమ్మకాయలు కానీ నిమ్మ తొక్కలు కానీ పడేయకుండా మన డోర్ లాక్స్ ఉంటాయి కదండి, వాటికి షైనింగ్ అనేది తగ్గి జిడ్డు అనేది పట్టినట్లు ఉంటుంది కదండి. ఇలా ఉన్నప్పుడు మనం నిమ్మ తొక్కలతో అయితే చాలా బాగా అయితే క్లీన్ చేయొచ్చండి. ఎలాంటి డోర్ లాక్స్ అయినా సరే అండి మంచి షైనీగా ఉంటాయండి, జిడ్డు అనేది త్వరగా పోతుందండి. తర్వాత నాప్కిన్ వేసి క్లీన్ చేస్తే నీట్గా అయితే ఉంటుందండి. మీకు ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దండి. Thanks for watching అండి.